Bigg Boss season eight మూడో వారం ఇద్దరు చీఫ్లు రెండు క్లాన్లుగా ఏర్పడ్డారు. చీఫ్ గా nikhil మొదటి నుంచి కొనసాగుతుండగా లాస్ట్ వీక్ దాకా చీఫ్లుగా ఉన్న నైనిక, యష్మిలను తీసేసి కొత్తగా అభయ్ని చీఫ్ గా ఎంపిక చేశారు. ఇక చీఫ్లు nikhil, అభయ్లకు రెండు క్లాన్లలో ఐదుగురు కంటెస్టెంట్స్ ని ఇచ్చారు. ఆ ఎంపిక హౌస్ మేట్స్ కే ఇవ్వడం జరిగింది. nikhil క్లాన్ లో సోనియా, vishnu priya, సీత, పృథ్వీ, నైనిక ఉన్నారు. అభయ్ క్లాన్ లో ప్రేరణ, యష్మి, నబీల్, మణికంఠ, ఆదిత్య ఓం ఉన్నారు. బుధవారం ఎపిసోడ్ లో రెండు క్లాన్ల చీఫ్లను రేషన్ కోసం ఒక టాస్క్ ఇచ్చారు బిగ్ బాస్. అది పూర్తి చేసి ఇద్దరు చీఫ్లు వారి క్లాన్ కి కావాల్సిన రేషన్ ని సంపాదించారు. దీంతో పాటుగా ప్రభావతి టూ పాయింట్ ఓ అని సీజన్ ఫైవ్ లో పెట్టిన గుడ్ల టాస్క్ ని మరోసారి రెండో వర్షన్ గా తీసుకొచ్చారు. ప్రభావతి టూ పాయింట్ ఓలో కోడిగుడ్లు వస్తుంటాయి. రెండు క్లాన్లు ఫైట్ చేసి ఎవరి దగ్గర ఎక్కువ ఉంటే వారు ఆ టాస్క్ విన్ అవుతారనమాట. అయితే అయితే బుధవారం మాత్రం మొదటి రౌండ్ ముగిసేసరికి nikhil క్లాన్ దగ్గర ఎక్కువ ఎగ్స్ ఉన్నాయి. ఈ ఎగ్స్ కోసం పోరాడుతున్న క్రమంలో పృథ్వీ మరోసారి ఎఫ్ వర్డ్ వాడుతూ మాట్లాడాడు. ప్రేరణ, ఆదిత్య ఓం పృథ్వీతో వాదన జరుపుతున్న టైంలో పృథ్వీ బాగా హైపర్ అయ్యి ఎఫ్ వర్డ్ వాడాడు. లాస్ట్ వీకెండ్ ఎపిసోడ్ లోనే పృథ్వీని హోస్ట్ నాగార్జున ఎఫ్ వర్డ్ వాడొద్దని వార్నింగ్ ఇచ్చారట. కానీ పృథ్వీ మళ్ళీ అదే పందా కొనసాగిస్తున్నాడు. అభయ్, nikhil చీఫ్లుగా కాస్త కూల్గానే అనిపిస్తున్నా Prabhavati two point O task వల్ల హౌస్ మేట్స్ మధ్య గొడవలు మొదలైంది. ఇక మరో పక్క రిపీట్ ఇక మరో పక్క ప్రేరణ తనకు దోశ వేసే విషయంలో ప్రవర్తించిన తీరుకి vishnu priya హట్ అయింది. ఆ తరువాత ప్రేరణ కూడా vishnu priya తో కలిసి ఆ విషయం గురించి డిస్కస్ చేసింది. ప్రభావతి టూ పాయింట్ ఓ టాస్క్ లో nikhil ఒకసారి మణికంఠని లాగి అవతల పడేశాడు. ఆ టైంలో మణికంఠ తలకు దెబ్బ తగిలినట్లుంది. అందుకే బిగ్ బాస్ మెడికల్ రూమ్ కి పిలిచాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే మణికంఠ మళ్లీ ఆటలో పాల్గొన్నాడు. అయితే మొదటి రౌండ్ గెలిచిన nikhil టీం అభయ్ క్లాన్ నుంచి టాస్క్ లో ఒకరిని తీసేయాల్సి వచ్చింది. అయితే నబీల్ కాస్త టఫ్ ఫైట్ ఇస్తాడని అతన్ని ఆట నుంచి తీసేశారు nikhil టీం. నెక్స్ట్ రౌండ్ కు నబీల్ సంచాలకుడిగా చేస్తాడని బిగ్ బాస్ చెప్పారు.